Hi everyone, welcome to DVR Academy. మరి ఈరోజు చాలామంది ఆస్పిరెంట్స్ నిరాశ నిస్పృహలకు లోనైన ఆస్పిరెంట్స్కు ఒక మంచి స్ట్రాటజీని మీకు చెప్పాలనే ఉద్దేశంతో, మంచి ప్రిపరేషన్ స్ట్రాటజీని మీకు చెప్పాలి, మీలో ఉత్తేజాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ వీడియోని నేను చేయడం జరుగుతుంది. కాబట్టి DVR academy YouTube channel ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకు లైక్ చేయండి, ఖచ్చితంగా వీడియోకు హైప్ బటన్ ఉంటుంది సైడ్లో, హైప్ కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీ అభిప్రాయాలు ఏమన్నా కామెంట్ రూపంలో చెప్పండి. వీలైనంత మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి DVR అకాడమీకి హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేయండి. మరి ఇక్కడ ఈరోజు మనం డిస్కస్ చేసినట్లయితే చాలామంది ఆస్పిరెంట్స్ ఆల్మోస్ట్ అంటే చాలామంది కూడా ఏం చేస్తున్నామంటే ప్రిపరేషన్లో ఉన్నాం అని పేరుకే చెప్పుకుంటున్న నేపథ్యంలో ప్రిపరేషన్ చేయాలంటే చాలామందికి ఇంట్రెస్ట్ కూడా రావడం లేదు, ఫోకస్ అనేది ఉండడం లేదు. అంటే నోటిఫికేషన్లు వస్తాయా రావా అన్న డైలమాలనే చాలామంది ఆస్పిరెంట్స్ మరి ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో మరి ఏమీ చేయకుండా ఉండడం అనేది జరుగుతుంది. సమయం అనేది చూస్తుండగానే సమయం గడిచిపోతుంది. 2024 డిసెంబర్లో ఫైనల్గా గ్రూప్ 2 ఎగ్జామ్ జరిగింది. మరి 2024 డిసెంబర్లో ఫైనల్గా గ్రూప్ 2 ఎగ్జామ్ జరిగితే మళ్ళీ డిసెంబర్ రాబోతుంది. మరి ఈ డిసెంబర్ వరకు చాలామంది అంటే కొంతమంది ప్రిపరేషన్ సీరియస్గా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. చాలామంది వెనక్కి తిరిగి చూసుకుంటే ఆల్మోస్ట్ 1 ఇయర్ టైంను మనం వృధా చేసినాం. అంటే వృధా ఎందుకు జరిగిందంటే దానికి చాలా చాలా రీజన్స్ అనేటివి ఉన్నవి. సో ఇప్పటి వరకు అయితే మనకు నోటిఫికేషన్ల పైన ఎలాంటి స్పష్టత రాలేదు, నోటిఫికేషన్లు అయితే ఇప్పటి వరకు రాలేదు, ఎలాంటి ఎగ్జామ్స్ అనేటివి ఈ మధ్యలో లేవు. కానీ మరి ఎగ్జామ్ అంటే ఇప్పటికైనా అందరూ మేలుకోకపోతే చాలా చాలా నష్టపోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటి నుంచి అంటే ఈ నెక్స్ట్ 2026 కాకుండా 2027 స్టార్టింగ్లోనైనా ఖచ్చితంగా గ్రూప్ 2 గ్రూప్ 3 ఎగ్జామ్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక అంటే ఒక అంటే వస్తుంది అంటే 100% నేనేది గవర్నమెంట్లో ఉన్న వ్యక్తిని కాదు, గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకు కూడా తెలియకపోవచ్చు. కానీ ఒకవేళ ఈ నోటిఫికేషన్ లేకపోతే మాత్రం గవర్నమెంట్ సిచ్యువేషన్ ఏమవుతుంది అనేది వాళ్ళకు తెలిసి వాళ్ళ దృష్టిలో ఉండే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ హయాంలో మినిమం 1 నోటిఫికేషన్ అయినా ఇస్తారు.
ఒక్క నోటిఫికేషన్ అయితే కన్ఫామ్గా వస్తుంది. మరి ఈ ఒక్క నోటిఫికేషన్ అయితే కన్ఫామ్గా వస్తుంది కాబట్టి మనం దాన్ని అంటే ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, గ్రూప్ 2 గ్రూప్ 3 ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్ ఎవరైతే మంచి సర్వీస్ను సాధించాలని కోరిక ఉన్న ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ లైఫ్లో అంటే ఇప్పుడు చూడండి, 2016లో ఎగ్జామ్ జరిగింది, 2024లో జరిగింది. జరిగితే మళ్ళీ 2027లో జరగడానికి అవకాశం, 26 ఎండింగ్ లేదా 27లో జరుగుద్ది. అది కూడా 100% అంటే 7 ఎండింగ్ లోపైన 100% ఎగ్జామ్ జరగాల్సిందే. ఇక్కడ మాత్రం ఎలాంటి అపోహలకు తావులేదు, ఖచ్చితంగా ఒక నోటిఫికేషన్ అయితే వస్తుంది. కాబట్టి ఇప్పటి నుంచైనా కనీసం ఇన్ని రోజులు ఏం జరిగిందనేది వదిలేయండి. వదిలేసి ఇప్పటి నుంచైనా మీకు సఫిషియెంట్ టైం ఉంది, ఆల్మోస్ట్ 1 ఇయర్ సమయం ఉంది. 1 ఇయర్ సమయం ఉంది కాబట్టి ఈ 1 ఇయర్ సమయాన్ని అంటే మీరు అనుకుంది ఏమనుకున్నంటే మీకు 365 రోజులు ఇప్పటి నుంచి కౌంట్ చేసుకున్న, నవంబర్ 1 నుంచి కౌంట్ చేసుకున్న 365 రోజుల సమయం మీ జేబులో ఉన్నట్టే. ఈ 365 రోజులను అంటే కనీసంలో కనీసం 365 డేస్ కంటే తక్కువ ఉండదు. మరి ఈ 365 డేస్లో మీకు ఒక 65 డేస్ అనేటి మరి అటు ఇటు వెళ్ళిపోయినా అంటే మీరు కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవచ్చు, మీ హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు, ఏదో ఒక సమస్య వల్ల ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ఇవి పోయినా మీ దగ్గర 300 డేస్ అయితే మీరు ప్రిపరేషన్ను కంటిన్యూ చేయడానికి ప్రయత్నం చేయండి. 300 డేస్ ప్రిపేర్ అయితే రాసి పెట్టుకొని ఖచ్చితంగా అంటే సరైన గైడెన్స్ ఫాలో అవుతూ సరైన విధమైన ప్రిపరేషన్ చేస్తే మీరు ఏ ఉద్యోగమైనా సాధించవచ్చు. మెయిన్గా మనకు తెలంగాణలోనే అంటే గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో గ్రూప్స్లో మనకు మెయిన్గా ఆస్పిరెంట్స్ అందరికి కూడా అందుబాటులో ఉండే గ్రూప్ 2 ఉద్యోగం, అందరూ ప్రిపేర్ కాగలిగే గ్రూప్ 2 ఉద్యోగం ఏదైతే ఉంటుందో దానిని సాధించడానికి అవకాశం ఉంటుంది. చాలా చాలా కాంపిటీషన్ ఉంటుంది, దానికి చాలా హార్డ్ వర్క్ అనేది చేయాలి. కాబట్టి ఈ 300 డేస్ అంటే 300 డేస్ డైలీ 8 గంటలు ప్రిపరేషన్కు సన్నద్ధం కావడానికి ప్రయత్నం చేయండి. 300 ఇంటూ 300 ఇంటూ 8 వేసుకున్న 240 అంటే 2400 గంటలు మీ జేబులో ఉన్నట్టే. అంటే ఇది డివైడ్ చేసుకుంటే మన సిలబస్లో 4 పేపర్లు ఉన్నాయి, 4 పేపర్స్ ఉన్నాయి. ఈ 4 పేపర్లలో ప్రతి పేపర్కు ఆల్మోస్ట్ 600 గంటల సమయం వస్తుంది. ఇంత మంచి సమయం అనేది మీకు అస్సలు దొరకదు.
అట్లీస్ట్ 2000 అవర్స్ స్పెండ్ చేయగలిగిన మీకు ఉద్యోగం మీ జేబులో ఉన్నట్లే. కాబట్టి సరైన స్ట్రాటజీతోటి ఈ ఉన్న సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ సద్వినియోగం చేసుకోవడంలో భాగంగా DVR Academy TGPSC Group 2 3 ఎకానమీకి సంబంధించి మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది ప్రారంభించడం జరిగింది. దీన్ని నేనేమంటున్నానంటే mission 120 plus, mission 120 plus, mission 120 plus TGPSC Group 2 3 economy classes plus mentorship ప్రోగ్రామ్ను మేము ప్రారంభించడం జరిగింది. ఇది న్యూ బ్యాచ్ అండి. మరి 2 ఇయర్స్ ప్రోగ్రామ్ అండి. 2 ఇయర్స్ మీకు వ్యాలిడిటీ తోటి 999 రూపీస్కి చాలా చాలా తక్కువ ప్రైస్కే కని విని ఎరగని రీతిలో ఇప్పటి వరకు స్టేట్లో ఎవరు చేయలేని ప్రయత్నాన్ని నేను చేస్తున్నా. మరి కాబట్టి నవంబర్ 1 నుంచి మీకు షెడ్యూల్, న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అయింది. నవంబర్ 1 నుంచి మీకు షెడ్యూల్ ఇస్తాం. షెడ్యూల్ ఇచ్చి షెడ్యూల్ ప్రకారం ఎవ్రీ డే షెడ్యూల్ ఉంటుంది, దాని ప్రకారం ప్రిపరేషన్ చేపిస్తాం. దానికి సంబంధించి క్లాసులు ఉంటాయి, అద్భుతమైన వీడియో క్లాసులు ఉంటాయి. మొత్తం అంటే total fully updated 200 hours plus 200 hours పైన క్లాసెస్ ఉంటాయి. అదేవిధంగా మీకు పీడిఎఫ్ నోట్స్ ఉంటుంది, మీరు ప్రింట్ తీసుకోవచ్చు, ప్రింట్ తీసుకొని ప్రిపేర్ అవ్వచ్చు. మీరు ఎలాంటి బుక్స్ మీరు రాసి పెట్టుకోండి, ఎలాంటి బుక్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు బయట. అదేవిధంగా చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ ఉంటుంది. Test series with explanation కూడా మీకు అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మరి చాలా తక్కువ ప్రైస్లో 2 ఇయర్స్ వ్యాలిడిటీ తోటి మీకు అద్భుతమైన అవకాశాన్ని అందిస్తున్నాం. మీ చేత 120+ మార్కులు సాధించే విధంగా చేసే రెస్పాన్సిబిలిటీ నాది అని నేను బల్లగుద్ది చెప్తున్నా. కాబట్టి ఎవరైనా కావాలంటే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. 999 అంటే మీ జీవితంలో ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుంటారు. 999 గురించి అస్సలు ఆలోచించకండి. 999 అనేది ఇది మీ జీవితాన్ని మార్చేసే, అంటే ఎకానమీ పైన మీకున్న అపోహలు, అదేవిధంగా అభిప్రాయాలన్నీ కూడా మార్చేసే కోర్స్ అండి. మీ జీవితంలో ఒక భాగంగా దీనికి సంబంధించి మీరు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా పర్సనల్ గైడెన్స్ ఉంటుంది, పర్సనల్గా నేను మెంటరింగ్ కూడా మీకు చేయడం అనేది జరుగుతుంది. ఓన్లీ 999 అండి. నవంబర్ 1 తర్వాత ఈ కోర్స్ అనేది మీకు అందుబాటులో ఉండదు. ఒకవేళ ఉంటే ఏముంటుందంటే మీకు క్లాసెస్ మాత్రం అందుబాటులో ఉంటాయి, మెంటరింగ్ అనేది మాత్రం అందుబాటులో ఉండకపోవచ్చు. కాబట్టి ఇప్పుడే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి, మేము మీకు రెస్పాండ్ అయ్యి మీకు ఏ డౌట్స్ ఉన్నా క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. నవంబర్ 1 వరకే ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీ దగ్గర మీ చేతిలో ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ ప్రయత్నంలో భాగంగా నా హెల్ప్ కావాలంటే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి ఎట్టి పరిస్థితులలో వెనకడుగు వేయకండి. ఇప్పటికైనా ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి. గ్రూప్ 2 ఉద్యోగం, గ్రూప్ 3 అంటే గ్రూప్ 2 లాంటి మంచి ఉద్యోగం, గ్రీన్ పెన్ ఉద్యోగం సాధిస్తే మీ యొక్క జీవితాన్ని మార్చుకున్న వాళ్ళవుతారు. అదేవిధంగా మీరు 10 మందికి ఇన్స్పిరేషన్గా ఉంటూ మీ తరాలు అంటే మీ ఒక్క తరం కాదు, మీ ఫ్యామిలీలో తరతరాలుగా వస్తున్న దారిద్ర్యాన్ని నిర్మూలించి మీ నెక్స్ట్ తరాలకు కూడా మీ కుటుంబంలో ఒక చరిత్రలో నిలిచిపోయే వ్యక్తిగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే ఖచ్చితంగా ఫోకస్తో చదవడానికి ప్రయత్నం చేయండి. మరి ఫోకస్ ఎలా ఉండాలి, ఎలా ఫోకస్ చేయాలి, డిస్ట్రాక్ట్ కాకుండా ఫోకస్ ఎలా చేయాలనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా. మరి ఖచ్చితంగా వీడియో కావాలని మీరు కామెంట్ రూపంలో చెప్తే, ఫోకస్ వీడియో కావాలి సార్ అని కామెంట్ రూపంలో చెప్పండి. చెప్తే ఆటోమేటిక్గా ఫోకస్ గురించి నెక్స్ట్ రేపు లేదా ఎల్లుండి వీడియోలో మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే, thank you అండి.